Praise Lord. మన ప్రభువును మన రక్షకుడును ఆయన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవుని ప్రియ సంఘమైన మీ అందరికీ కూడా ప్రభువునందు శుభములు. BERACHAH BLESSINGS, బెరాకా ఆశీర్వాదములు అను అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు లేఖన భాగము సామెతల పుస్తకము పదకొండవ అధ్యాయము పద్దెనిమిది నుండి ఇరవై ఒకటి వచనాలు. భక్తిహీనుని సంపాదన వానిని మోసము చేయును, నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానము నొందును. యథార్థమైన నీతి జీవదాయకము, దుష్టక్రియలు విడువక చేయువాడు తన మరణమునకే చేయును. మూర్ఖచిత్తులు యెహోవాకు హేయులు, యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకిష్టులు. నిశ్చయముగా భక్తిహీనునికి శిక్ష తప్పదు, నీతిమంతుల సంతానము విడిపింపబడును. భక్తిహీనుని సంపాదన వానిని మోసము చేయును. భక్తిహీనుడు లోకంలో ఉన్నారు, భక్తిని కలిగిన వారముగా మనం లోకంలో ఉన్నారు. కానీ కొన్ని సందర్భాలలో భక్తి పరుల కంటే భక్తిహీనుల సంపాదన అధికముగా ఉంటుంది. వాళ్ళను చూసి ఈర్ష్య, వాళ్ళని చూసి కుళ్ళు, లేకపోతే వాళ్ళను చూసి వారి సంపాదనను చూసి దేవుని మీద సనుక్కునేవారు కూడా లేకపోలేదు ఈ లోకంలో. కానీ ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానము నందును అని అంటున్నాడు. తన పొలములో నీతిని విత్తుట, లేకపోతే పొలము అనంటే తన జీవితం అనుకుందాం, తన జీవితములో నీతిని విత్తుట, ఇంకొక మాట చెప్పాలంటే తన జీవితములో యేసుని విత్తుట, ఇది మనకు శాశ్వతమైన బహుమానము తీసుకొని వస్తుంది. భక్తిహీనుని సంపాదన కొద్ది కాలం వాడికి సుఖమునిస్తుందేమో, కానీ అది తుదకు తనను మోసం చేస్తుంది. కానీ నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానం పొందుకుంటాడు. యథార్థమైన నీతి జీవదాయకము అని అంటున్నాడు. నీ నీ జీవితంలో యథార్థత ఉండాలి. నీ జీవితంలో యథార్థత ఉండాలి. నీ ఆఫీసులో నుండి నీవు ఆఫీస్కు సంబంధించిన ఒక పెన్సిలో, ఒక పేపరో, ఒక చిన్న రబ్బర్ బ్యాండో, లేకుంటే ఒక గుండు సూది కూడా అడగకుండా నువ్వు తీసుకొస్తున్నావు అని అంటే మనలో యథార్థత లేనట్టే. అందుకే యథార్థముగా లేకుంటే యథార్థమైన నీతి జీవదాయకము అని అంటున్నాడు. దుష్టక్రియలు విడువక చేయువాడు తన మరణమునకే చేయును. దుష్టక్రియలు ఎంత చెప్పినా విడవట్లేదు, విడిచిపెట్టట్లేదు, అది తుదకు తనకు మరణానికే తీసుకొని వెళ్తుంది. మూర్ఖచిత్తులు యెహోవాకు హేయులు. మూర్ఖచిత్తులు అంటే ఎవరు? ఎంత చెప్పినా విని వాళ్ళను వాళ్ళు తమను తాము దిద్దుకొని వారు, బాగుపడని వారు మూర్ఖచిత్తులు. అలాంటి వారు దేవునికి హేయులు అని అంటున్నాడు. యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకి ఇష్టలు. ఈరోజు మన జీవితం యథార్థంగా ఉందా లేదా పరిశీలన చేసుకోవాలి. క్రైస్తవ్యము అని అంటే స్వపరీక్ష. క్రైస్తవ్యము అని అంటే ఇతరులని పరీక్ష చేయడం కాదు. క్రైస్తవ్యం అని అంటే నన్ను నేను పరీక్ష చేసుకునుట, మిమ్మల్ని మీరు పరీక్ష చేసుకునుట. నేను క్రైస్తవ్యంలోనికి వచ్చాను అని అంటే నన్ను నేను పరీక్ష చేసుకుంటూ నా పాపములు దేవుని సన్నిధిలో ఒప్పుకుంటూ పశ్చాత్తాపపడి క్షమించమని వేడుకుంటూ ఆ ప్రభు కృపచేత క్షమించబడి యథార్థమైన జీవితము, నీతిమంతమైన జీవితం జీవించడమే క్రైస్తవ్యం. కాబట్టి యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకి ఇష్టలు అని అంటున్నాడు. అలాగనే నిశ్చయముగా భక్తిహీనునికి శిక్ష తప్పదు, నీతిమంతుల సంతానము విడిపింపబడును. నీవు నీతిగా బ్రతుకుతున్నందుకు నీకు పైన వచ్చే ఆదాయం ఉండకపోవచ్చేమో, నీతిగా యథార్థంగా వచ్చే ఆదాయం నీకు సరిపోకపోయినా కూడా నీవు కానీ నీ కుటుంబం గురించి కానీ నీ పిల్లల గురించి కానీ నువ్వు భయపడాల్సిన పని లేదు. నీతిమంతుల సంతానము విడిపింపబడును అని అంటున్నాడు. వాళ్ళకి ఎటువంటి డోకా లేదు. ఆ ప్రభు కృప మనకు తోడుగా ఉంటుంది. కాబట్టి మనం నీతిని గట్టిగా పట్టుకుందాం, అంటే యేసు ప్రభుని గట్టిగా పట్టుకుందాం, యథార్థంగా ఉందాం. మన పనిలో యథార్థంగా, మన ఉద్యోగంలో యథార్థత, మన వ్యాపారంలో యథార్థత, నీతి నిజాయితీ, మన ఉద్యోగ స్థలంలో యథార్థత, మన కుటుంబంలో యథార్థత, వీటన్నిటిని బట్టి దేవుడు దేవునికి మనం ఇష్టలం అవుతాము. మనల్ని విడిపిస్తాడు, మన సంతానాన్ని కూడా విడిపిస్తాడు. ఈరోజు నీకు ఏమీ లేదని నువ్వు దొడ్డిదారిని ఏదో సంపాదించుకోవాలని ప్రయత్నం చేయకు. అది నీకు శిక్షకే తీసుకొని వస్తుంది కానీ నీకు ఆశీర్వాదం తీసుకొని రాదు. నీతిమంతుల సంతానం విడిపింపబడును అని అంటున్నాడు. ఆ మాటను నమ్ముదాం, విశ్వసిద్దాం, ఆశీర్వదించబడి యథార్థముగా నీతిగా జీవిద్దాం. అటువంటి కృప దేవుడు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి, ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో నీతిని గురించి, యథార్థత గురించి మాకు తెలియచేసి మమ్మల్ని హెచ్చరించినందుకు నీకు వందనాలు తండ్రి. మీరు మాకు ఇచ్చిన దాంట్లో మేము తృప్తి కలిగి ఉండటం నేర్చుకున్నట్టుకు సహాయం దయచేయండి. పై రాబడి కోసమో అనీతి ద్వారా, అనీతి మార్గముల ద్వారా అన్యాయంగా అక్రమముగా సంపాదించుకునే మనసు మాలో ఉండకుండా కష్టముతో పనిచేసి నీవిచ్చిన సంపాదనతో మేము తృప్తిగా ఉండే కృపను మాకు దయచేయండి. యథార్థవంతులు నీకు ఇష్టమని, భక్తిహీనులు నీకు అయిష్టులని హేయమని తెలియచేస్తున్నావు ప్రభా. నీతిగా బ్రతికితే మేము కానీ మా పిల్లలు కానీ విడిపింపబడతామని మీరు సెలవిచ్చారు. ఆ మాటను నమ్మి మా జీవితంలో కడవరకు యథార్థముగా నీతిగా బ్రతికే కృపను దయచేయండి. ఈ దినము నీ బిడ్డలు ఏ పరిస్థితుల్లో ఉన్నా ఆ పరిస్థితుల్లో మీరు దీవించండి, ఆశీర్వదించండి. నీకే వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.